ఎకరాకి 25,000 నుంచి 30,000 రూపాయలు నష్టపోతున్నాం. నీ పత్రికలు రాసాయి ఈరోజు నెల్లూరులో, నీ తోక పత్రికలు, నీకు అనుకూలంగా ఉండే పత్రికలు రాసాయి, నీ అనుకూల పత్రికలు రాస్తున్నాయి యూరియా ఏదయా అని చెప్పానండి. దాన్ని చూసి కూడా మీరు సిగ్గు తెచ్చుకోకుండా ఏదో ఒక విధంగా బొంకడానికి, రైతుల గురించి ఏదో ఒక విధంగా మాట్లాడి తప్పించుకునేటువంటి ప్రయత్నం సరైనటువంటిది కాదు. ఇప్పటికైనా సరే మేము చెప్తున్నాం, మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధి ఆ రోజు ముఖ్యమంత్రి గారు రైతుల గురించి ఆలోచన చేశాడు. వ్యవసాయం, విద్య, వైద్యం ఈ రంగాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ఆ ప్రాధాన్యతని ఈరోజు ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు. నువ్వు చేసావా నేను చేసావా అనేటువంటిది నువ్వు చెప్పుకోవడం నేను చెప్పుకోవడం కాదు. రైతుల దగ్గరికి పోదాం రా, నువ్వు ఎక్కడికైనా బహిరంగ చర్చకు రైతుల దగ్గరికి వెళ్తే ఆ రైతులు మీ హయాంలో బాగా జరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగా జరిగిందా అని చెప్పి నీ సర్టిఫికేట్ మాకు అవసరంలే. రైతులు ఎవరి హయాంలో బాగా జరిగింది అనేటువంటి దాని మీద రైతులు సమాధానం చెప్తారు. రైతుల దగ్గరికి వెళ్తే ఆ ధైర్యం మీకుంటే రైతుల దగ్గరికి రండి, రండి పోదాం, రేపు రండి, మీరు రైతులు నెల్లూరుకి రండి. ఈరోజు పంట ఉంది, రైతుల దగ్గరికి వెళ్దాం. రైతులు అప్పుడెంత సంతోషంగా ఉన్నారు, ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే మాది లేట్ ఖరీఫ్ కాబట్టి ఈరోజు పంట వచ్చింది ఉంది. మీరు రండి, వెళ్దాం, చూద్దాం. చూస్తే మీకు అర్థమవుతుంది రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఒరే మనం చెప్పింది నిజమా వాస్తవమా అని చెప్తే రైతులు మిమ్మల్ని ముఖం మీద కొడతారు, మిమ్మల్ని తరిమి కొడతారు. రైతులు అక్కడికి వస్తే కనపడితే మిమ్మల్ని వదిలిపెట్టరు.